మొదట్లో చదువుతుంటే హృదయం చాలా చాలా ఉప్పొంగినట్లుగా, దేవుడి ఇన్ని ఆశీర్వాదాలన్నీ మన కోసమే దాచిపెట్టినట్లుగా, ఇక అసలు ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నప్పుడు ఈ క్రీస్తుని మనము ఎందుకు విడిచిపెట్టాలన్నట్లుగా ఆ పై మాటలన్నీ మనల్ని హెచ్చింపజేశాయి కదా. హెచ్చించబడిన వాడు ఎప్పుడు నిలబడినట్లుగా దాఖలాలు లేవు. దేవుడికి తెలుసు, ఒక మనిషిని హెచ్చిస్తే స్థితి ఎలా ఉంటుందో, వాడి పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ దేవుని ఇష్టం తెలుసు ప్రియులారా. ఎందుకని కీర్తన గ్రంథాన్ని మీరు చదువుతున్నప్పుడు నేను బాగా గమనించింది ఏంటంటే, కీర్తన గ్రంథం దగ్గర దగ్గర 10వ వచనం 8వ వచనం దాకా చాలా మధురమైన మాటలు మనం విన్నాం. ఇక 9వ వచనం కానీ చూస్తే మరణ శాసనాలు అక్కడ రాయబడి ఉన్నాయి, మరణ పునరుద్ధానాలు అక్కడ రాయబడి ఉన్నాయి, శాపము విమోచనలు కూడా అక్కడ రాయబడి ఉన్నాయి. ఇంకా కొంచెం మనం 11వ వచనంలోకి వచ్చేలకే దేవుని మీద వారు తిరుగుబాటు చేశారు. దేవుని మీద తిరుగుబాటు చేసి ఆయన ప్రాణము తీసి ఇక ఆయన చరిత్రని క్లోజ్ చేయాలని చూశారట. ఇంకా ఆయన ఉండటానికి వీల్లేదు, ఇక ఆయన చరిత్ర ఇంతటితో ముగిసిపోవాలని అనుకున్నారు. కానీ వాళ్ళు ఎందుకని ఆ మాట అనుకున్నారని మనం పరిశీలన చేస్తే చూడండి, తీతుకు రాసిన పత్రికలో వాళ్ళు ఎందుకని మంచి విషయాలు అంతకుముందు విన్నారు, చాలా మంచి విషయాలు. మీరు ఆ కీర్తన గ్రంథం చదువుతుంటే అసలు మనకే చాలా ఆనందం వేస్తుంది. చదువుతున్న వాళ్ళకి ఎలా ఉందో కానీ చదువుతున్నప్పుడు వినే వాళ్ళకి చాలా చాలా సంతృప్తిగా వస్తుంది. ఇంత గొప్ప కార్యము దేవుడు చేస్తున్నప్పుడు మానవుడు ఎందుకని అనాలోచనగా జీవిస్తున్నాడన్న సంగతి చాలామంది ఆలోచన కలిగితే వారు నిజముగా దేవుణ్ణి విడిచిపెట్టరు. మనం 8వ వచనం కానించి కిందకు చూస్తే అంత శాపకరమే, అంత పాపకరమే. మనం చేసిన దోషానికి శిక్ష, మనం చేసిన అక్రమానికి శాపం మనకే కాదు, మనకి మన బిడ్డలకు కూడా అది తగులుతుందని దేవుని వాక్యం ఆ 9వ వచనం కానించి కిందకు రాయబడి ఉంది. ఇంకా కొంచెం కిందకు వస్తే అక్కడ యెహోవాని వారట ఘనపరిచారట. యెహోవాని ఘనపరచటమే కాకుండా ఆయన్ని కీర్తించారట, కీర్తనలతో ఘనపరిచారట. చూడండి, ఒకనికి బుద్ధి వస్తే కానీ దిద్దుబాటు రాదట కదా. దేవుడిచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్న తర్వాత ఏమొస్తుందంటే వాడికి దిద్దుబాటు వస్తుంది. దేవుని అవకాశం ఉన్నప్పుడే దాన్ని కాపాడుకుంటే ఎంతో బాగుంటుందని దేవుడి మాటలు ఇక్కడ రాయించి ఉంచాడు. ఎందుకని వాళ్ళు ఈ 11వ వచనాన్ని కోట్ చేశాడో విందాం. చూడండి, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం కొన్ని విషయాలు చదవండి త్వర త్వరగా. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి కొన్ని విషయాలు చదవండి అమ్మా.
అధిపతులకు
అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెనని ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడవలెనని మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవరిని దూషింపక జగడమాడని వారి వలె శాంతులనై.
అధికారులకు లోబడి విధేయులుగా ఉండవలెనని ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడవలెనని మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికము కనపరచుచు ఎవరిని దూషింపక జగడమాడని వారు శాంతులనై ఉండవలెనని
బేసు పెట్టు, అది ఉంచు, అది ఉంచాలి, అది దేని పెట్టుకొని దేనికు అయితే నాకు రావటానికే, నా కోసం ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయుము.
వారికి జ్ఞాపకము చేయుము. ఎందుకనగా
మందంగా పెడితే తగ్గిపోదా. ఎందుకనగా మనము కూడా మునుపు, బాగా వినాలి మాట, మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయుతను అవిధేయులము మోసపోయిన
మనము కూడా అవివేకులమును అవిధేయులను అవిధేయులము మోసపోయిన వారము
అవిధేయులము
అవిధేయులను
మనము కూడా మోసపోతిమి.
మోసపోయిన వారు
మోసపోయిన వారము నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమయుంటిమి.
నానా విధములైన దురాశలకు భోగములకు దాసులమై దుష్టత్వమునందు
దుష్టత్వమునందు అసూయ ఎందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకనిని ఒకడు ద్వేషించుకొనుచు ఉంటిమి గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయను మానవుడి ఎడ ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షతమైనప్పుడు మనము నీతిని అనుసరించి
అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ద్వేషించుచు ఉంటిమి గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయను మానవుల యెడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైన మనము నీతిని అనుసరించి చేసిన
చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పున
క్రియల మూలముగా తన కనికరము పునర్జన్మ
పునర్జన్మ సంబంధులమై.
సంబంధులమై స్థానము ద్వారా సంబంధమైన
పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారాగానే పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలుగజేయుట ద్వారాను మనలను అది రక్షించెను.
స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయడం ద్వారా మనలను రక్షించెను.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈ తీతుకు పత్రిక కూడా కొన్ని విషయాలు చాలా మంచిగా ఉన్నాయి, చాలా మధురంగా ఉన్నాయి. కీర్తనలో మేలు చూసాం, తీతుకు పత్రికలో మేలు చూసాం. కానీ కీర్తన గ్రంథం 11వ వచనంలోకి వచ్చాల అంతా కీడే కనపడుతుంది. తీతుకు పత్రికలోకి వచ్చాలకే 4వ వచనంలోకి వచ్చాలకే అంతా వ్యతిరేకమే కనపడుతుంది. అంతా వ్యతిరేకమే. ఎవరికి వ్యతిరేకం అంటే మనుషులకు కాదు, మనుషులకు కాదు, దేవునికి వీళ్ళు వ్యతిరేకం. నాగేశ్వరరావు గారికి కూడా ఇట్ట కూర్చి అతను నిద్రపోతున్నాడు, అత్తపడి ఇద్దరు నిద్ర వస్తుంది. నాగేశ్వరరావు గారు ఎదురుకు వచ్చాయండి మీరు కూడా. గాలి వస్తే గాలి తోలుతుందా? జాగ్రత్త, అతనికి వచ్చింది నీకు రాకుండా చూసుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషుడికి ఎదురు తిరిగితే పర్వాలేదు, దేవునికి వీరు వ్యతిరేకముగా ఉన్నారు. ఈ తీతుకు పత్రికలో పౌలు గారు ఆ సంఘంతో చెబుతున్న మాట ఏంటంటే, నా కుమారుడైన తీతుకు, నా కుమారుడైన తీతుకు, నీవు నా సంరక్షణలో పెరిగావు, నీవు నా అడుగుజాడలో పెరిగావు, నీవు కలహముతో కూడిన ప్రజల మధ్య, అసూయతో తిరుగుతున్న ప్రజల మధ్య ఒకరికొకరు ఏం చేసుకుంటున్నారంటే వీళ్ళు ద్వేషించుకుంటున్నారట. నీ బ్రతుకెంత, నువ్వెంత, నీ స్థాయి ఎంత అని ఒకరిని ఒకరు ఏం చేసుకుంటున్నారట, తిరుగుబాటు చేసుకుంటున్నారట. ఇంకా కొంచెం కిందకు దూషించుకుంటున్నారట. నీ బతుకు మాకు తెలియదా? చెయ్యి, అసలు నీ ఉద్దేశం మాకు తెలియదా? చెయ్యి, నేను పెడితే బతికినోడివే, చెయ్యి, ఎక్కడి నుంచో వచ్చినోడివే అని ఒకరిని ఒకరు ద్వేషించుకోవటం, లేకపోతే దుర్భాషలు ఆడుకోవటం, లేకపోతే ఒకరి మీద ఒకరు తిరుగుబాటు చేసుకోవటం, లేకపోతే ఒకరి మీద కక్ష పగలు నింపుకొని బ్రతుకుతున్నారు ఈ తీతుకు సంఘంలో. అంతకుముందు మనం బాగా పరిశీలన చేస్తే, ఏ కక్ష వెరగని వారి వలె ఉన్నారు, ఏ కక్ష వారికి తెలియని వారి వారే దేవుని నీతి కొరకు బ్రతకాలని విశ్వసించబడ్డారు. కానీ కొద్ది కాలానికి ఆ విశ్వాసం కాస్త ఏమైందంటే, కట్టెలలో కాల్చబడిపోయింది. దేవునికి స్తోత్రం. అందుకని ఎవరో ఒక దైవశుడు ఒక పాట కూడా పాడాడు, ఆ కట్టెలతో కాల్చబడిన నీ శవముని, నీ దేహాన్ని కట్టెలలో కాల్చేస్తారని కదా. ఆఖరికి ఇలా భక్తి ఏమైపోయిందంటే కట్టెలలో కాల్చబడి బూడిదగా మార్చబడిపోయింది ప్రియులారా.
ఆ కిందకు వచ్చేలకు పౌలు గారు ఆ సంఘం మీద జాలిపడి ఆ సంఘములో ఉన్న స్థితిగతులని అక్కడున్న ఒక పాస్టర్ గారికి చెప్తూ ఉన్నాడు. అయ్యా, నేను అత్తమానవి ప్రాంతానికి రావాలంటే రావటం కుదరదు. నేను ఈ బాధ్యతను అప్పగిస్తున్నాను. ఈ బాధ్యతను ఎలా నెరవేర్చాలంటే, ఈ బాధ్యత ఎలాగను ముందుకు నడిపించాలంటే, ఇప్పుడు వరకు బ్రతికిన వారి బ్రతుకు తెరువులన్నీ నీకు తెలియవు. ఇప్పుడు ఇంతకుముందు వాళ్ళు ఎలా బ్రతికారో, వాళ్ళు ఎలా జీవించారో, వాళ్ళు ఎలా ప్రవర్తించారో ఆ సంగతులు నీకు తెలియవు. ఎందుకంటే నేను మొట్టమొదటిగా ఈ ప్రాంతానికి సువార్తకు వచ్చినప్పుడు వాళ్ళు నన్ను రాళ్లతో కొట్టారు. మొట్టమొదటిగా నేను ఈ సువార్తకి పట్టణానికి వచ్చినప్పుడు నన్ను చూసి వారు అందరూ హేళన చేసి వారి గుమ్మం లోపలికి వెళ్ళి తలుపులు మూసేసుకున్నారు. తలుపులు మూసుకొని ఒక్కొక్క పురుషుడు బయటకు వచ్చి నా మీద దుర్భాషలాడారు. నా మీద దుర్భాషలు ఎలాగో తెలుసా? ఎలా నువ్వు వచ్చి మేము చెబితే మేము వినాలా? నీ బ్రతుకు, నీ ఉద్దేశం, నీ అనుకున్న స్థితి ఒకసారి అర్థం చేసుకో. నువ్వు ఎలాంటి వాడివో, నువ్వు ఎలా ప్రవర్తించావో, నువ్వు ఎలా జీవించావో నీకు తెలుసంట్రా. మా సంఘంలోకి వచ్చి, మా పట్టణానికి వచ్చి, మా ప్రాంతానికి వచ్చి ఏదో మాకు నీతి మాటలు చెబుతున్నావు. పైగా ఒకరిని నిలబెట్టినావు, ఇక్కడ ఒకరిని నిలబెట్టావు. వాడిని ఏమన్నా అందామంటే చిన్నోడైపోయాడు. వాడిని ఏమన్నా అందామంటే మా గ్రామానికి తెలిసిన వాడిని పెట్టావు. మళ్ళీ పైగా ఏం పరాయి అయితే, నీలాంటి వాడిని అయితే మేము ఏదో ఒకటి చేద్దాం. మేము అసూయ పడాలన్నా అవకాశం లేకుండా పోయింది, తిట్టాలన్నా అవకాశం లేకపోయింది, వాడిని దూషించాలన్నా అవకాశం. కారణం నువ్వెంత తెలియగలడో తెలుసా? నువ్వెంత మెలకుగా వాడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు. పైగా బయట వాడిని పెట్టావా? ఎట్లా? మా బంధువుల్లో ఒకరిని ఆ తీతుకు గంట ఇక్కడ నిలబెట్టావు. వాడికి నువ్వేం బోధిస్తున్నావు? వాడికి ఏం బోధించమని చెబుతున్నావు? వాడికి ఏం ప్రకటించమని చెబుతున్నావు అంటే పాపము వల్ల వచ్చు జీతము మరణమని చెబుతున్నావు. పైగా యేసుక్రీస్తుని అంగీకరించలేని నీవు, యేసుక్రీస్తును దూషించిన నీవు, యేసుక్రీస్తును శపించిన నీవు, ఇశ్రాయేలు ప్రజలను హతమార్చిన నీవు, క్రైస్తవ జీవితం ఉండటానికి వీలదని చెప్పిన నీవు మా దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడిన మీ అందరూ పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఆ క్రీస్తు కొరకు మీరు ఎలా బ్రతకండి చెబుతున్నావు? సాక్షులుగా బ్రతకండి చెబుతున్నావా? పైగా ఆ కీర్తన గ్రంథములు మనం ఆ 11వ అధ్యాయం 11వ వచనం కిందకు చదివితే యెహోవాని స్తుతించారంట, వాళ్ళు మహిమపరిచారట. మేలు లేని వారు మేలు పొంది, కీడు చేయవారు కీడు నుండి విడుదల కలిగి మేలు పొందినట్లుగా తీతుకు పత్రికలో పౌలు గారు ఆ సంఘానికి అది బోధిస్తూ ఉన్నాడు. ఆయన బోధ ఏం చెప్తున్నాడంటే తీతుకి చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలకు మనం వస్తే, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 26వ వచనం ఒక మాట చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక, అమ్మా, అట్లైన ఎడల జగత్పునాది వేయబడినది మొదలుకొని ఆయన, చూడండి, జగత్పునాది వేయబడక మునుపు ఆయన
వేయబడనది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు ఆయన అనేక పర్యాయములు
అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చెను. అయితే ఆయన యుగముల సమాప్తి అందు తన్ను తానే బలిగా అర్పించుకొని కొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారి ప్రత్యక్షపరచబడవలసి బడెను, ప్రత్యక్షపరచబడబడెను. దేవునికి స్తోత్రం. ఒక్కసారే, ఒక్కసారే, ఒక్కసారే. 6వ వచనంలో ఉందో, అట్లయిన వెడల జగత్పునాది వేయబడక మొదలుకొని, దేవునికి స్తోత్రం. జగత్పునాది వేయబడక మొదలుకొని, ఎప్పుడైతే సృష్టి ప్రారంభమైందో, ఎప్పుడైతే సృష్టి ఆరంభమైందో ఆనాటి నుండి దేవుడు ఈనాటి వరకు కూడా, దేవుడు సంకల్పం ఈనాటి వరకు కూడా మన పట్ల నెరవేరుస్తూనే ఉన్నాడు. ఎందుకని నెరవేరుస్తున్నాడంటే, మానవునికి అంటుకున్న మరక ఎలాంటిదంటే, ఎంత తుడిసినా సరే, ఎంత తుడిసినా సరే అది చాలా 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 ప్రమాదకరముగా ఉన్నట్లుగా దేవుడు చూశాడు. ఎందుకంటే ఒక మాట చెప్తాను, మొన్న మేము బ్యానర్ అంటిస్తూ ఉన్నాం, దానికి ఒక గమ్ము ఒకటి తెచ్చాం. ఆ గమ్ము ఏదో చేతికి తగిలి తగలనట్టుకుంటే ఆ చేతిని పోవటానికి మన చర్మాన్ని కూడా దాన్ని అనాలోచనతో లాగితే మన ఒంటి మీద ఉన్న చర్మం కూడా లాక్కొచ్చేసింది. నాకు భయం వేసింది, షుగర్ వల్ల ఏమన్నా అవుద్దో అని. దేవుని మహాకృపను బట్టి మానే. తర్వాత ఎవరిని అడిగితే రమేష్ని ఎవరిని అడిగాను, రమేష్ ఇలా మరి నువ్వు ఎలా రాయగలుగుతుంది ఇదంతా చీల్చిందంటే, కాదండి కాసేపు ఆగితే ఒక గంట 2 గంటలు ఆగితే మన శరీరం ఇలా అనంగా దానికి ముడతలు పడుద్ది. ఆ ముడతలు పడ్డప్పుడు నీళ్ళల్లో పెట్టి ఒకసారికి 2 సార్లు నీళ్ళల్లో పెడితే దాని అంతటికది తుడిచేస్తే దాని అంతటికదే వెళ్ళిపోద్దండి. నీకులాగా మేము ఎప్పుడు పడితే అప్పుడు లాక్కోవాలంటే ఏ ఉలి పట్టుకొని ఏ శానం పట్టుకొని మేము ఒక మంచం చేయలేం, ఒక దర్వాజ చేయలేం, ఒక గుమ్మం కూడా చేయలేం. మేము ఎప్పుడో ఈ వృత్తి మానేసి మేము కూడా కూలి పనులు చేసుకునే వాళ్ళం అండి అన్నాడు. దానిలో ఉన్న మర్మం మనకు తెలియక, దానిలో ఉన్న సత్యం మనకు తెలియక, ఎలాగైతే మనం మనల్ని మనం గాయపరుచుకుంటున్నామో, దేవుడు మనకి ఎరిగి కూడా, దేవుడిని మనకు తెలుసుకొని కూడా మనమే గాయపరుచుకుంటున్నాం.
ఇంకా ఎలా గాయపరుచుకుంటున్నామంటే చూడండి, 11వ వచనం చదవండి. కీర్తనల గ్రంథంలో 21వ అధ్యాయంలో 11వ వచనం చూడండి, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు అక్కడ. వారు నీకు ఏం చేయాలనుకుంటున్నారంట? ఇప్పుడు ఉన్నారు లేరు అలాంటి వారు? ఇప్పుడు ఎక్కువ పర్సెంట్ కీడు చేసే వాళ్ళే ఉన్నారు. ఇటు మనుషులకి కీడు చేస్తున్నారు, సర్వశక్తిమంతుడైన దేవునికి కూడా కీడు చేస్తున్నారు. కీడు చేయాలని వారు ఏం చేస్తున్నారట? ఆలోచించుకుంటున్నారు, ఉద్దేశించిరి అమ్మా పన్నిరి, కానీ దానిని వారు కొనసాగించక కొనసాగింపలేక పోయిరి. దేవునికి స్తోత్రం. వారికి కీడు చేయవలెనని ఉద్దేశించి దురుపాయము పన్నిరి. అంటే దురుపాయము పన్నిరి అంటే దురాలోచన, దురాలోచన కదా. ఎలా వాణ్ణి హతమార్చాలి, వాణ్ణి ఎలాగా పాడు చేయాలి, వాణ్ణి ఎలాగా కించపరచాలి, వాణ్ణి ఎలాగా పట్టుకోవాలి అని ప్రభు అయిన యేసుక్రీస్తుని కూడా అనేక పర్యాయములు పన్నాగాలు పన్నారు. ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఆయన మీద నెపాలు మోపారు. నెపాలు మోపటమే కాదు, నీవు దెయ్యాలకి నాయకుడు అన్నారు. లేకపోతే అసలు నీ బోధే మాకు నచ్చలేదన్నారు. అసలు నువ్వు ప్రవక్తవే కాదన్నారు. ఎవరిని? దేవుడు అంతటి వాణ్ణి. ఈ రోజున పాస్టర్ గారిని, పాస్టర్ గారిని సువార్థికులు అంటాం పెద్ద లెక్కేమీ కాదు ప్రియులారా. నిన్న మేము గౌరీపట్నం వెళ్ళాం. మనకు ఒక చిన్న గృహ దర్శనాలు ఉంటే ఒక 11 ఇళ్ళు ఉన్నాయి. ఆ ఇళ్ళని తిరుగుతుంటే ఒక సిస్టర్ మాతో చెప్పి ఏడుస్తుంది, మేము ఏదైతే కొంచెం సురక్షితంగా బ్రతుకుతున్నాం, కొంచెం మేలుగా బ్రతుకుతున్నాం, మా బ్రతుకుని దేవుడు మార్చే టైము వచ్చింది అనుకున్నాం. ఎప్పుడైతే ఆ మార్పు కలిగిన ఆ మాట ఆ చుట్టుపక్కల ఉన్న వారికి చెప్పాం, మేము నమ్ముకున్న దేవుడు మమ్మల్ని కొంచెం అభివృద్ధిలోకి తీసుకొస్తున్నాడు, మేము ఆరాధించే దేవుడు మమ్మల్ని దయా సంకల్పంతో చూస్తున్నాడు, మేము ఏ దేవుణ్ణి అయితే నమ్ముకున్నామో ఆ దేవుడు మాకు బ్రతుకు తెరువు చూపించాడని కొన్ని సాక్ష్యాలు వాళ్ళు ఆ ఇళ్లలో, ఆ వీధుల్లో వాళ్ళ బంధువులకు కానీ వాళ్ళ స్నేహితులు కానీ. కానీ మనుషులు అసూయపడటం వల్ల, మనుషులు ద్వేషములోకి వాళ్ళ కక్షపూర్వకమైన మాటలు విని దాచుకోవటం వల్ల వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాటిని బయటికి వదిలితే వాళ్ళు ఎవడు స్వీకరించాడంటే సాతాను గాడు తీసుకున్నాడు.
సాతానుగాడు వాటిని తీసుకొని ఊరుకున్నాడంటే ఊరుకాల. వాళ్ళు ఏ ఆశీర్వాదం అయితే పొందుకున్నారో ఆ ఆశీర్వాదం వాళ్ళు కళ్ళ ముంగలే కుప్పకూలిపోయింది. అసలు వాళ్ళు ఎంత బాగా బతుకుతున్నారో అంతగా బూడిదలో కుప్పకూలిపోయారు. వాళ్ళు చూస్తుండగానే సర్వనాశనం అయిపోయారు. వాళ్ళు చూస్తుండగానే వారి బ్రతుకు, వారి దినాలు, వారి బ్రతికిన జీవితం అంతా ఆ పట్టణంలో చేదరించబడింది అనమాట. చేదరించబడింది. ఆఖరికి నిలవ నీడ లేకుండా పోయింది. ఆఖరికి నిలవ నీడ లేకుండా పోయింది. ఆఖరికి ఆ పట్టణం వారికి గౌరవ మర్యాదలు లేకుండా పోయాయి. దేవునికి మహిమ కలుగును గాక. నేను ఎందుకని సాక్ష్యం చెప్తున్నా అంటే, వాళ్ళు ఈ టయాన్ని ఈ వీడియో చూస్తున్నారు. వాళ్ళు ఈ వీడియో కంపల్సరీగా చూస్తున్నారు. వాళ్ళు ఆ పట్టణముల వారికి గౌరవ మర్యాదలు వాళ్ళు చూస్తుండగానే కూలిపోయారు. ఏ ఆశీర్వాదం అయితే వాళ్ళకు వచ్చిందో, ఏ దీవెనైతే వాళ్ళకు వచ్చిందో, ఏ మేలైతే దేవుడు వారిని చేసి గొప్పవారిగా తీర్చాలనుకున్నాడో, ఎప్పుడైతే ఆశీర్వాదాలకు కర్త అయిన దేవుడు వారిని అంచెలంచెలుగా ఆస్వాదిస్తుంటే ఈ యజమానుడికి కాలరెగరేసే అలవాటు వచ్చేసింది. ఇక నా అంతటి వాడు లేడు అన్నట్టుగా గర్వించడం వల్ల ఆ చుట్టుపక్కల వాళ్ళు తెలిసిన వాళ్ళు అన్నారు, అలా గర్వించకూడదురా బాబు, గర్విస్తే నాశనానికేనో, గర్వానికి ముందు ఆ నాశనం నడుస్తుందంట, నాశనానికి ముందు గర్వం వస్తుందంట, గర్వానికి ముందు అహంకారం వస్తుందంట. అహంకారం ఎప్పుడు ఉంటే అసూయ ప్రారంభిస్తుంది. అసూయ నీలో ఉంటే నీవు తప్పనిసరిగా దేవునికి దూరం అయిపోతావు. ఆ పక్క పక్క వాళ్ళు చెప్పారు, అందరు చెప్పారు. కానీ అతను మాత్రం ఒక మాట అన్నాడు, ఏది ఏమైనా సరే నన్ను ఇక ఎవడు ఆపలేడు అన్నాడు. ఆఖరికి దేవుడు ఎవడో ఆపటం ఎందుకు, నేనే ఆపుతానని ఆఫ్ చేశాడు. మీకు ఒక బలమైన మాట నేను ఈ మధ్యాహ్న కాల సమయంలో మీకు చెప్పాలి. దేవుని మాటను ఏ మాటని ధిక్కరించవచ్చు మనం. దేవుని పిల్లలుగా మనం జీవిస్తున్నప్పుడు ఏ వ్యాపారం చేసినా, ఏ చేతి వృత్తి చేసినా, ఎవరితో మాట్లాడినా, ఏ చిన్న పనిలో మనం పూనుకున్నా అది దేవుని చిత్తం మీద జరగాలి తప్ప, జరుగుతున్నప్పుడు మనం గర్విస్తే దేవుడు చూస్తే దాన్ని మొత్తం బూడిదిగా చేసేస్తాడు. మన కళ్ళ ముంగలే కరిగిపోద్ది అనమాట. మన కళ్ళ ముంగలే తరిగిపోద్ది అనమాట. ఆ వ్యక్తి ఇక్కడ ఉండి అన్ని చేయగలిచినవాడు ఆఖరికి ఆ పట్టణంలో ఉండకుండా, నిలవ నీడ లేకుండా ఆ గ్రామాన్ని విడిచిపెట్టి వేరొక ప్రాంతం వెళ్ళిపోవాల్సి వచ్చింది భార్య బిడ్డలతో. అక్కడేమైనా క్షేమంగా బ్రతుకుతున్నారంటే, అక్కడేమైనా ఆస్వాదంగా బ్రతుకుతున్నారంటే, అక్కడ కూడా అతుకులు బ్రతుకులుగా మిగిలిపోయినాయి అని వేడుస్తున్నారు. ప్రేరా అన్నా, మా పరిస్థితి ఇలా అయిపోవటానికి కారణం మేమే. చప్పట్లు కొట్టొచ్చుగా, దేవునికి స్తోత్రం. అన్నా, ఈ మా పరిస్థితి ఇలా అయిపోవటానికి కారణం మేమే.
సావైనా బ్రతుకైనా ఒక్క మాట మేము దేవుడిని నిందించం. అవకాశం ఇచ్చాడు, ఉపయోగించుకోమన్నాడు. కానీ అవకాశాన్ని మేమే చేతలార తన్నేసుకున్నాం. నా యజమానుడు ఆ గర్వం, అహంకారం వల్ల, ఈ కాలరేసే ఎగతాళి చేష్ట వల్ల చుట్టుపక్కల వాళ్ళు చూసి మమ్మల్ని చూసి బొమతలు విరిచిన వాళ్ళు ఉన్నారు. ఇది ఎంతకాలం నిలుసుద్ది అన్నారు, ఇది ఎలాగ జరుగుద్దో చూద్దామన్నారు. ఆ మాటలు ఎవరు విన్నారంటే దురాత్ముడు విన్నాడు. మా కుటుంబాన్ని సర్వనాశనం చేశాడు. మేము పుట్టిన ప్రదేశంలో తల ఎత్తుకోలేక భార్య బిడ్డలతో కలిసి ఎక్కడో దూర ప్రాంతంలో తలదాచుకొని బ్రతుకుతున్నాం. దీనికి కారణం దేవుడు కానే కాదు. ఎవరు తెలుసా? మేమే, మేమే, మేమే. మా ఆలోచనలు బాగున్నప్పుడు, మా తలంపులు బాగున్నప్పుడు, మా ఉద్దేశాలు బాగున్నప్పుడు, మా కొరకు క్రీస్తు ఎప్పుడో జగత్ పునాది వేయబడక మునిపే ఆయన బిడ్డగా ఉండాలని మమ్మల్ని ఎన్నుకున్నాడు. ఆయన బిడ్డలుగా సువార్త అందించాలని మమ్మల్ని ఎన్నుకున్నాడు. పైగా భీమవరం పట్టణం నుండి ఈ పట్టణానికి రావటానికి కారణం మేమే, మా కుటుంబమే ఈ పట్టణానికి మీరు రావటానికి. అయినా పట్టణానికి ఆహ్వానించిన మేము పట్టణంలో లేకుండా పోయాం. పట్టణానికి తీసుకొచ్చిన క్రీస్తుని మేము ఊరేగించలేకపోయాం, మేము జైధనులు చేయలేకపోయాం, ఆయన పండుగలు నిలబెట్టి ఆయన ఆరాధనలో మేము నిలబడలేకపోయాం. కారణం ఏంటో తెలుసా? మా పరిస్థితులే మమ్మల్ని దుర్వ్యాపారమునకు లాగేశాయి. మంచి వ్యాపారం, మంచి వ్యాపారం దేవుడిచ్చాడు వాళ్ళకి. ఆ వ్యాపారం అంచెలంచెలుగా ఆస్వాదించబడుతుండగా సాతాను చూడలేక ఓర్వలేక ఆ యజమానుడి మీద పడి ఆ కుటుంబాన్ని పతనం చేసేసింది. ప్రియులారా, వారు నన్ను ఏడుస్తున్నారు. ఏమని చెప్పేమన్నా, ఏమని చెప్పేం? నేను ఆహ్వానించుకున్న నా దేవుడు నేను దూరం అయ్యారని ప్రజలు అనుకుంటున్నారు. నేను ఆనాడు నుండి